కుక్కకు వేసే గొలుసును మెడకు వేసి ఒక అమ్మాయి మీద అత్యంత దారుణంగా అఘాయిత్యం చేసిన, భారతదేశాన్ని ఒక ఊపు ఊపేసిన ఒక సంఘటన గురించి, ఒక కేసు గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అంతేకాదు, మన భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ అత్యధిక సంవత్సరాలు పాలించి ఎంతటి ఫెయిల్డ్ సిస్టమ్ను తయారు చేసి పెట్టుకుంటూ వచ్చిందో, ఆ సిస్టమ్ను తిరిగి బాగు చేయాలంటే తర్వాత వచ్చేటటువంటి పార్టీలకు ఎంత కఠినమైన పని ఉందో మీకు ఈ కేసు ద్వారా మరోసారి అర్థమైపోతుంది. నిన్న అండి సుప్రీంకోర్టు సిజేఐ చంద్రచూడ్ గారు ఈ కేసు గురించి ఆయన వ్యాఖ్యానించారు. పర్టికులర్ ఒక కేసు గురించి వ్యాఖ్యానించారు. కోల్కతా లేడీ డాక్టర్ అఘాయిత్యానికి సంబంధించిన సంఘటనలో భాగంగా సుప్రీంకోర్టు ఆ వాదోపవాదాలు అవన్నీ వింటూ గైడ్ లైన్స్ ఇస్తూ మరోపక్క మరోపక్క మమతా బెనర్జీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఇవన్నీ చేస్తూ అకస్మాత్తుగా సిజేఐ గారు అరుణ అనే ఒక అమ్మాయి కేసు గురించి ప్రస్తావించారు. మొన్న మధ్య అండి వరుసగా నేను ఈ కోల్కతా లేడీ డాక్టర్కు సంబంధించిన వీడియోలన్నీ పెడుతుంటే ఒకరు మన కామెంట్ సెక్షన్లో రాశారు. నేను సమాధానం కూడా ఇవ్వడం జరిగింది. ఆ అమ్మాయి పేరు అరుణ అని చెప్పి, అరుణ షాన్ బాగ్ కేసు అని చెప్పి పిలుస్తామండి. మన భారతదేశంలో సంచలనాత్మకంగా మారినటువంటి కేసు అన్నమాట. ఎవరి అరుణ, ఏం జరిగింది, ఆ అమ్మాయి మీద అఘాయిత్యం చేసిన వాడికి ఏమయ్యింది, అవన్నీ మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతూ ఉన్నాం. ఇటువంటి సెన్సేషనల్ కేసెస్ గురించి ఖచ్చితంగా అండి మనకు ఒక అవగాహన అనేది ఉండాలి. అంటే భారతదేశంలో ఏం జరుగుతోంది, మన భారతదేశ చరిత్రలో ఏంటి అన్నది డెఫినెట్గా అవగాహన ఉండాలి. అలా ఉంటేనే ఇటువంటి సంఘటనలు ఏమన్నా జరిగినప్పుడు ఏమన్నా మారిందా, ఏ డైరెక్షన్లోకి సమాజం వెళ్తోంది, దేశం వెళ్తోంది, చట్టం ఏం చెప్తోంది, ఏం జరుగుతుంది అనేది మనకు అవగాహన వస్తుంది. Let us go to the case. Aruna Shanbaug అండి, ఆమె కర్ణాటక రాష్ట్రానికి చెందినటువంటి అమ్మాయి. కొంకణి బ్రాహ్మణ కుటుంబంలో పుట్టింది. పూర్తి పేరు అరుణ రామచంద్ర షాన్బాగ్. మన భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన వన్ ఇయర్ తర్వాత, దాదాపు వన్ ఇయర్ తర్వాత పుట్టింది ఆమె. అంటే నైన్టీన్ ఫార్టీ ఎయిట్ జూన్ ఒకటో తారీఖు ఆమె పుట్టింది. ఆ తర్వాత ఆమె చదువుకొని ముంబైకి మూవ్ అయ్యి ముంబైలో కెమ్ హాస్పిటల్ అని చెప్పి పిలుస్తామండి, ప్రఖ్యాత hospital King Edward Memorial Hospital. అక్కడ ఆమె నర్సుగా పనిచేయడం మొదలెట్టింది. నర్సింగ్ ఆ ట్రైనింగ్ కంప్లీట్ కాగానే ముంబైలో ఆ హాస్పిటల్లో జాయిన్ అయ్యింది. అయితే ఆమె ఒక నాలుగైదు సంవత్సరాలు అక్కడ పనిచేసింది. అక్కడ పనిచేస్తున్నటువంటి డాక్టర్తోనే, ఒక డాక్టర్తో ఆమెకు ఎంగేజ్మెంట్ కూడా అయ్యింది. ఆ తర్వాత సంవత్సరం ఇంకా ఆమెకు పెళ్లి కావాలి. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఫిబ్రవరిలో ఆమె పెళ్లి డేట్ కూడా పెట్టుకున్నారండి. అయితే Twenty seventh November nineteen seventy three ఈ అరుణా షాన్ బాగ్ వయస్సు ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్న సమయంలో జరిగినటువంటి సంఘటన ఆమె జీవితాన్ని మార్చేసింది. ఆమె ఒకరోజు ఆ హాస్పిటల్లో డ్యూటీ చేసి దాదాపు రాత్రి తొమ్మిది పది ఆ సమయంలో హాస్పిటల్ బేస్మెంట్లో నర్సులు లేదా లేడీ డాక్టర్స్ కానీ వీళ్ళందరూ దుస్తులు మార్చుకునేటటువంటి ఒక ప్లేస్ ఉందన్నమాట. అది బేస్మెంట్లో పెట్టుకున్నారు ఆ హాస్పిటల్లో. ఈ అమ్మాయి ఆ బేస్మెంట్కి వెళ్ళి తన బట్టలు మార్చుకుంటోంది. అంటే నర్సుగా అప్పటి వరకు డ్యూటీ చేసినటువంటి దుస్తులను తీసేసి తన ఇంటికి వెళ్ళడానికి నార్మల్ బట్టలు అవి వేసుకుంటోంది. ఆ సమయంలో అండి అకస్మాత్తుగా ఆమె మీద ఒక వికృతమైనటువంటి ఒక పులి పంజా గనక ఒక లేడీ మెడ మీద ఎలాగైతే వచ్చి పడుతుందో అలా ఒక గొలుసు వచ్చి ఆమె మెడకు చుట్టుకొని వెనక్కి లాక్కెళ్తోంది. చూడండి ఆమె పరిస్థితి ఎలా ఉందో. ఆ హాస్పిటల్లోనే స్వీపర్గా పనిచేస్తున్నాడండి ఒకడు. అంటే ఆ హాస్పిటల్ను ఊడవడము ఈ పనులు చేసేటటువంటి వాడు. ఆ స్వీపర్ ఒక కుక్కకు వేసేటటువంటి గొలుసు, కుక్క చైన్ ఉంటుంది కదండి, ఆ డాగ్ చైన్ తీసుకొని వచ్చి ఆమె మెడకు వేసి వెనక్కి లాగడం మొదలు పెట్టాడు. ఇక ఆమె మీద అండి అత్యంత పాశవికంగా అఘాయిత్యం చేయడం మొదలు పెట్టాడు. వెనక నుంచి వచ్చి ఆ చైన్ వేసాడు, ఇక అఘాయిత్యం చేయడం మొదలు పెట్టాడు చాలా దారుణంగా అండి. అయితే ఆ కుక్కకేసే చైను ఆమె మెడకు వేయడం ద్వారా ఒకసారి చోకింగ్కి ఆమె గురయ్యింది. ఎప్పుడైనా సరే అండి ఆక్సిజన్ మన బ్రెయిన్కు కంటిన్యూగా అందకపోతే రకరకాల సమస్యలు వస్తాయి. వాడు వేసినటువంటి ఆ చైను ఒక పక్క షాకింగ్, ఆ బేస్మెంట్ లోపల వీడు అఘాయిత్యం చేయడము, ఆమెకు ఒక రకమైన షాక్ లాగా తగిలింది మానసికంగా, మరో పక్క బ్రెయిన్కి ఆక్సిజన్ వెళ్ళడం లేదు. సో అటువంటి పరిస్థితుల్లో వాడు ఆమె మీద అఘాయిత్యం కూడా చేస్తున్నాడు. సో ఎప్పుడైతే బ్రెయిన్కి ఆక్సిజన్ వెళ్ళడం మానేసిందో ఆ బ్రెయిన్ స్టెమ్ కంట్యూజన్ అని చెప్పి పిలుస్తామండి. అలాగే సర్వైకల్ కార్డ్ ఇంజురీ అయ్యింది. ఆ మెడ నుంచి మొత్తం కిందికి ఉన్నటువంటి నర్వ్స్ ఉంటాయండి, సర్వైకల్ నర్వ్స్ ఉంటాయి, సర్వైకల్ బోన్స్ ఉంటాయి, అవన్నీ కూడా అండి దెబ్బతినడం మొదలయ్యింది. ఇంకా ఆ తర్వాత వాడు దారుణంగా మీద అఘాయిత్యం చేసి ఆమెను అక్కడ పారేసేసి వదిలేసేసి వాడు వెళ్ళిపోయాడు. ఆమెకి ఏమైందంటే అసలు ఆక్సిజన్ వెళ్ళకపోవడం వల్ల కార్టికల్ బ్లైండ్నెస్ అని చెప్పి పిలుస్తామండి. అంటే ఒక రకంగా కళ్ళకు సంబంధించినటువంటి నర్వ్స్ అన్నీ బ్రెయిన్కి పాస్ అయ్యేవన్నీ కూడా దెబ్బతిని అంటే కంటి ముందు ఇంకేమీ కనిపించినటువంటి పరిస్థితి వచ్చేసింది. అంటే ఒక రకమైన అంధత్వం కూడా వచ్చేసింది. ఆమె లేచి వెళ్ళలేదు, అలాగని చావలేదు, భయంకరంగా అండి, అంటే చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉన్నట్టుగా ఆ రాత్రంతా అక్కడ ఆమె ఆ బేస్మెంట్లో పడిపోయి అలాగే ఉంది. ఆమె పరిస్థితి ఎంత దారుణంగా ఉందో ఊహించుకోండి. మరుసటి రోజు ఉదయము గదులన్నీ క్లీన్ చేస్తూ ఒక క్లీనరు పావుదొక్క ఎనిమిది గంటలకు ఆ బేస్మెంట్కి కూడా వచ్చింది క్లీన్ చేద్దామని. ఒకసారి ఆ అరుణా షాన్ బాగ్ పడిపోయినటువంటి పరిస్థితిని ఆమెకు జరిగిందని ఒకసారి చూసేసరికి గట్టిగా కేకబెట్టింది. హాస్పిటల్లో ఉన్న వాళ్ళందరినీ పిలిచింది. వాళ్ళు వెంటనే అరుణా షాన్ బాగ్ ఆమె మీద దుస్తులు అన్ని కప్పి ఆమెను వెంటనే పైకి తీసుకొని వెళ్ళి హాస్పిటల్లో ఏం జరిగిందో ఒకసారి పరీక్షించి ఆమెకు ఆక్సిజన్ పెట్టడము, ఇతరత్ర చికిత్సా కార్యక్రమాలు చేయడం మొదలుపెట్టారు. కానీ కానీ ఆమె మెదడు రెస్పాండ్ అవడం లేదు. గుండె కొట్టుకుంటోంది, బతికే ఉంది, మెదడు రెస్పాండ్ అవడం లేదు. కళ్ళ ముందు ఆమెకి ఏం కనిపించినటువంటి పరిస్థితి, పిలిస్తే పలకలేదు, అసలు ఆ చెవుల లోపలికి వెళుతుందా లేదా వీళ్ళు పిలిచేది అర్థం కావట్లేదు. జీవోత్సవము అని చెప్పి మనం పిలుస్తాం చూసారా, జీవోత్సవంలాగా ఆ హాస్పిటల్ బెడ్ మీద పడిపోయి ఉన్నటువంటి పరిస్థితి. ఇక ఈ సంఘటన జరిగిన తర్వాత అండి చాలామంది దీని గురించి మాట్లాడారు. వెంటనే వాడెవడు, ఆ స్వీపరు, ఏం జరిగిందని మొత్తానికి పట్టుకున్నారు. సీసీటీవీ కెమెరాలు లేనటువంటి ఆ రోజుల్లో కూడా మొత్తానికి ఆ స్వీపర్ గాడు ఈ పని చేశాడని పట్టుకున్నారు. వాడి పేరు సోహన్ లాల్ భరత వాల్మీకి. సోహన్ లాల్ భరత వాల్మీకి పేరు చూడండి ఎంత నీట్గా ఉందో. ఆ దొంగ వెధవ, ఆ నీచుడు, వాణ్ణి పట్టుకున్నారు. అసాల్ట్ కేసు కింద వాడిని బుక్ చేశారు, రాబరీ కేసు కింద బుక్ చేశారు, ఇంకా ఆమెకు సంబంధించిన ఏవో ఎత్తుకుపోయాడు అని. అయితే మానభంగం చేశాడు వీడు అన్నటువంటి కేసు మీద వాడికి శిక్ష పడలేదు. నేను అందుకే మొట్టమొదటి ఒక స్టేట్మెంట్ ఇచ్చాను, ఎంతటి ఫెయిల్యూర్ సిస్టమ్ను కాంగ్రెస్ పార్టీ తయారు చేసి పెట్టింది భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత అని. నైన్టీన్ సెవెంటీ త్రీలో కదండి సంఘటన జరిగింది. సో వాడికి two concurrent seven year sentences ఇచ్చారు. అంటే ఏడు సంవత్సరాల జైలు శిక్ష అటువంటిది వాడికి వేశారు. అయితే మానభంగం చేశాడు అని, ఆ లైంగికంగా ఆమె మీద దాడి చేశాడని, అలాగే ఇంకా అన్యాచురల్ సెక్సువల్ అఫెన్సెస్ అని చెప్పి కూడా ఉంటాయి, అసహజ లైంగిక అఫెన్సెస్ అని చెప్పి అందాం. ఇంకా దాని గురించి ఎందుకు మనం ఎక్కువ చర్చించడం, కానీ అటువంటి సెక్షన్ కూడా ఉండేదండి. అటువంటి సెక్షన్ కింద కూడా వాడిని బుక్ చేయాలి. వాడు అఘాయిత్యం చేసినటువంటి తీరుకు దాని కింద బుక్ చేయలేదు. ఒకవేళ వాడు గనక వీటి కింద బుక్ అయ్యి ఉంటే వాడికి లైఫ్ ఇంప్రిజన్మెంట్ పడేది. లైఫ్ ఇంప్రిజన్మెంట్ వాడికి పడలేదు. సో పంతొమ్మిది వందల డెబ్బై మూడు నవంబర్ ఇరవై ఏడు సంఘటన జరిగితే వీడిని పట్టుకోవడము, వీడు పంతొమ్మిది వందల ఎనభైలో అంటే విత్ ఇన్ సెవెన్ ఇయర్స్ వాడు రిలీజ్ అవ్వడం కూడా అయిపోయిందండి. ఆ తర్వాత వాడు ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పి పింకీ విరానీ అనే ఒక హ్యూమన్ రైట్స్ యాక్టివిస్ట్ వాడి గురించి ఇన్వెస్టిగేట్ చేయడం మొదలెట్టింది. అసలు వీడు ఎక్కడికి వెళ్ళాడు చూద్దామని చెప్పి ఇంకా వెతకడం మొదలెట్టింది, ఆమె వెతకడం మొదలెట్టింది. వీడు అక్కడి నుంచి ఆ జైలు నుంచి విడుదలయ్యాక ఎక్కడికి వెళ్ళాడు అని. అయితే వీడు ఢిల్లీలో ఒక హాస్పిటల్లో పనిచేస్తున్నాడు అని చెప్పి తెలిసింది. ఆ తర్వాత వెళ్ళింది ఈమె. వెళ్ళి ఎక్కడైతే అఘాయిత్యం వీడు చేశాడో ముంబైలో కింగ్ ఎడ్వర్డ్ మెమోరియల్ హాస్పిటల్, అక్కడ వాడి ఫోటో ఒకటి ఇవ్వండి అయ్యా అని చెప్పి వాడి ఫోటో తీసుకోవడానికి ప్రయత్నం చేస్తే ఆ హాస్పిటల్ ఫైల్స్లో ఎక్కడ కూడా వాడి ఫోటో లేదు. సరే అని చెప్పి కోర్టుకు వెళ్ళింది ఆ అమ్మాయి పింకీ విరాని. వెళ్ళి ఎలాగైనా సరే వాడి ఫోటో ఒకటి ఇవ్వండి అయ్యా అని చెప్పి అడిగితే కోర్టులో కూడా వాడి ఫోటో లేనటువంటి పరిస్థితి, కోర్టు యొక్క ఫైల్స్లో కూడా వాడి ఫోటో లేదు. సో ఇంకా ఆమె ఏం చేయలేకపోయింది. అక్కడో పనిచేస్తున్నాడు ఢిల్లీ హాస్పిటల్ అంటే ఎక్కడ పనిచేస్తున్నాడు, ఢిల్లీలో చాలా హాస్పిటల్స్ ఉంటాయి, ఆడెవడో వాడి ఫోటో తెలిస్తే కదండి పట్టుకోగలిగేది. అంటే న్యూస్ పేపర్స్లో కూడా ఎక్కడ వాడి ఫోటో రానటువంటి పరిస్థితి. అంటే జర్నలిజం కూడా ఎలా ఉంది అప్పట్లో అనేది ఒకసారి మీరు గమనించవచ్చు. అసలు జనరల్గా విక్టిమ్కు సంబంధించినటువంటి ఫోటో కానీ పేరు కానీ వాటిని దాచిపెట్టే ప్రయత్నం చేస్తే ఓకే, ఆ కేసు నడుస్తున్నటువంటి కాలంలో అవన్నీ. ఇప్పుడైతే కఠినమైనటువంటి చట్టాలు ఉన్నాయి. విక్టిమ్ పేరు ఎక్కడా చెప్పకూడదు, విక్టిమ్కు సంబంధించిన ఫోటో ఎక్కడా బహిర్గతం చేయకూడదు, అవన్నీ ఉన్నాయి. ఆ చట్టాలను కూడా ఉల్లంఘించి మొన్న కోల్కతా కేసులో కొంతమంది సిగ్గుచరం లేకుండా అమ్మాయి ఫోటో, అమ్మాయి పేరు కూడా ఉపయోగించడం మొదలెట్టారు. అసలు అమ్మాయి పేరు ఎక్కడ ఉపయోగించొద్దండి. కోల్కతా కేసులో అమ్మాయి పేరు పెట్టకుండా అభయ కేసు అని చెప్పి పిలుస్తున్నాం. దిశ కేస్, నిర్భయ కేస్, ఇది అభయ కేస్, కోల్కతాకు సంబంధించిన కేసు. సో ఇప్పుడు వీడు ఈ సోహన్ లాల్ గాడు ఎక్కడున్నాడు ఏంటి అనేది దొరకట్లేదు కదా. కొంతమంది ఏం చెప్పారంటే ఆ పింకీ విరానీకి వాడు ఎయిడ్స్తో మరణించాడు అని చెప్పి కొంతమంది, వాడికి టీబీ వచ్చి మరణించాడు అని చెప్పి కొంతమంది, ఇట్లా రకరకాలుగా ఎవరో జర్నలిస్టులు రిపోర్టింగ్ ఇచ్చి ఆమెకు చెప్పడం మొదలెట్టారు. సరే, అక్కడితో అయిపోయింది. తర్వాత ముంబైకి చెందినటువంటి ఒక జర్నలిస్ట్ అండి, ధ్యానేష్ చవాన్ అని చెప్పి ఉన్నాడు, మరాఠీ డైలీ, అందులో ఆయన పనిచేస్తూ ఉన్నాడు. అక్కడి నుంచి ఆయన ఇన్వెస్టిగేట్ చేయడం మొదలెట్టాడు. అసలు వీడు ఎక్కడికి వెళ్ళాడు, ఆ సోహన్ లాల్ అనే నిందితుడి రూట్స్ ఎక్కడెక్కడున్నాయి మొత్తం కనుక్కుంటే ఉత్తరప్రదేశ్లోని పశ్చిమ ప్రాంతంలో పార్పా అనే ఒక గ్రామం ఉంది. ఆ గ్రామము వీడి మామగారి గ్రామం అనమాట. సో అక్కడికి వెళ్ళాడు ఈ జర్నలిస్ట్, మొత్తానికి కనుక్కున్నాడు. వాడు నైన్టీన్ ఎయిటీలో రిలీజ్ అయిన తర్వాత వాడి ఇంటికి వెళ్ళాడు. వాడు చక్కగా మామూలుగా ఒక పెళ్ళైనటువంటి కుటుంబం ఎలా ఉంటుంది, పెళ్ళి పిల్లలు ఉండి వాడు ఒక పవర్ స్టేషన్లో లేబరర్గా పనిచేస్తూ ఉన్నాడు, అలాగే క్లీనర్గా పనిచేస్తూ ఉన్నాడు జైలు నుంచి రిలీజ్ అయిన తర్వాత. ఆ పార్పా అనే గ్రామం వెళ్ళడం కంటే ముందు వాడి పూర్వీకుల గ్రామమైనటువంటి దాదూపూర్ అని చెప్పింది ఉత్తరప్రదేశ్లో, అక్కడ కొన్ని రోజులు ఉన్నాడు. ఆ తర్వాత ఇంకేముందండి, పెళ్ళి పిల్లలు కుటుంబము, వాడి తిప్పలు వాడు చాలా హ్యాపీగా పనిచేసుకుంటున్నాడు. అయితే జర్నలిస్టు ఆ సోహన్ లాల్ గారిని కలిసి వాడిని ఇంటర్వ్యూ కూడా చేశాడు. ఎందుకు ఇలా చేశావు, ఎందుకు ఆఘాయిత్యం చేశావు అని చెప్పి ప్రశ్న వేస్తే వాడు నాకు కోపం ఆవేశంలో నేను అట్లా చేశాను అని చెప్పి వాడు చెబుతూ, నేను ఆ అమ్మాయి మీద అరుణా షాన్బాగ్ మీద అఘాయిత్యానికి పాల్పడలేదు, ఇంకెవడైనా ఆమె మీద అఘాయిత్యం చేశాడేమో నాకు తెలీదు అని చెప్పి వాడు మాట్లాడుతున్నాడు. కోర్టు నుంచి విడుదలయ్యి, జైలు నుంచి విడుదలయ్యి వచ్చిన తర్వాత కూడా వాడు మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి. సో అక్కడ కూడా ఆ అరుణా షాన్బాగ్ మీద వీడు అఘాయిత్యం చేశాడు అన్నట్టు కోర్టులో ఎక్కడ అసలు ఆ పోలీస్ రిపోర్ట్స్లోనూ లేదు, ఆ కేసు మీద వాడికి శిక్ష పడలేదు. మరి అరుణా షాన్బాగ్ మీద అఘాయిత్యం చేసింది ఎవరు అంటే ఇంతవరకు పోలీసులు కానీ కోర్టు కానీ ఈ వ్యవస్థ కానీ సమాధానం చెప్పలేకపోయింది. ఒకవేళ వీడే చేసి ఉంటే మరి వీడికి ఎందుకు శిక్ష పడలేదు? అది వాడేమో నేను చేయలేదు నేను చేయలేదు అని చెప్పి రిలీజ్ అయిన తర్వాత కూడా అదే పాట పాడుతున్నాడు వాడు. తర్వాత మరి ఎందుకు ఆమె మీద అఘాయిత్యం, సరే నువ్వు అఘాయిత్యం చేయలేదు అంటున్నావు, సరే ఆమె మీద నువ్వు దాడి చేసావు కదా, మరి దాని మీద అయితే నీకు శిక్ష పడింది కదా, మరి చెప్పు ఎందుకు దాడి చేశావు అని చెప్పి జర్నలిస్ట్ క్వశ్చన్ వేస్తే, నాకు ఆమె బాసు నేను ఊరికి వెళ్తాను, నాకు లీవ్ కావాలి అని చెప్పి అడిగితే ఆమె లీవ్ ఇవ్వలేదు. నాకు ఆమెకు మధ్య ఆర్గ్యుమెంట్ జరిగింది. అంతేకాకుండా మా ఇద్దరి మధ్య గలాటా జరిగింది, భౌతికమైనటువంటి దాడి చేసుకున్నాం ఒకరి మీద ఒకరము, అందుకే నేను అలా చైనేసి అట్లా చేశాను అని చెప్పి వీడు సమాధానం చెప్పాడు. ఇంకోటి ఏంటంటే ఆమె జీవోత్సవంలో ఉంది, మరణించలేదు కదా. మరణించకపోయేసరికి ఏమైంది, three not two section attract అవ్వలేదు. I P C three not two attract అవ్వకుండా I P C three not seven attract అయింది. ఐపీసీ త్రీ not సెక్షన్లో సెవెన్లో కూడా మాక్సిమం వేయకుండా వాడికి ఎంత వేయాలో అంత వేసారు. ఏదో నామినల్గా పడినట్టు పడింది. అంత దారుణానికి వీడు ఒడిగడితే ఇదే అనమాట వాడికి పడినటువంటి శిక్ష. ఆ తర్వాత అండి అరుణా షాన్బాగ్ని అక్కడి నుంచి ఆ హాస్పిటల్ నుంచి వేరే ఇంకేదైనా పెద్ద హాస్పిటల్కి షిఫ్ట్ చేయాలి అని చెప్పి చాలా ప్రయత్నాలు చేశారు, కానీ అది కుదరలేదు. నర్సెస్ వచ్చి ఫుల్గా అండి ప్రొటెస్ట్ చేశారు ముంబైలో నైన్టీన్ ఎయిటీస్లో. మొత్తానికి ముంబై కార్పొరేషన్, ఇప్పుడేమో బిఎంసీ అని చెప్పి పిలుస్తున్నాం, municipal corporation of greater Mumbai. ఇంకా వాళ్ళు అది మానుకున్నారు. ఆమెను అక్కడే హాస్పిటల్లో ఉంచి ఆమెకు ట్రీట్మెంట్ ఇవ్వడం మొదలుపెట్టారు. కానీ ట్రీట్మెంట్కి ఆమె రెస్పాండ్ అవ్వడం లేదు. జీవోత్సవం లాగా పడింది, పిలిస్తే పలకదు, కళ్ళు కనిపించవు, చూడదు, బాడీ మూవ్ అవ్వదు. ఇది ఆమె పరిస్థితి. ఈ పింకీ విరానీ అనేటటువంటి జర్నలిస్ట్ అండి, అరుణా షాన్బాగ్ కేసు గురించి ఆమె మర్చిపోలేదు. రెండు వేల పదిలో సుప్రీంకోర్టులో ఒక పిల్లు వేసింది ఈ పింకీ విరానీ. అయ్యా, ఆమె మెడికల్ కండిషన్ ఏంటో చూస్తున్నారు, చాలా దారుణంగా ఉంది ఆమె పరిస్థితి, ఒకసారి చూడండి, ఆమెకు ఇక ఈ లోకం నుంచి కాస్త ప్రశాంతమైన మరణాన్నైనా సరే ప్రసాదించండి, ఎన్ని సంవత్సరాలు అట్లా జీవోత్సవంలాగా పడి ఉంటుంది, ఆలోచించండి అని చెప్పి కేసు వేశారు. ఇంకా కొంతమంది కూడా అండి కేసు వేశారు. అంటే ఆమెను కారుణ్య మరణం కింద ఈ లోకం నుంచి పంపేయండి అన్నటువంటి కేసు అనమాట. అయితే అంటే దీన్ని యుథనేషియా అని చెప్పి పిలుస్తారు. మన భారతదేశంలో అటువంటిది ఏది కూడా లేదండి. దానికి సంబంధించిన చాలా గైడ్ లైన్స్ ఉన్నాయి. అంత సులభంగా కోర్టు కారుణ్య మరణానికి ఒప్పుకోదు మన భారతదేశంలో. అందువల్ల మేము కారుణ్య మరణానికి ఒప్పుకోము అన్నట్టుగా కోర్టు చెప్పింది. అలాగే ఆమె పాపం హాస్పిటల్ బెడ్ మీద ఉండిపోయి, వెంటిలేటర్ మీద ఆక్సిజన్తో అట్లా ఉండిపోయి ఉండిపోయి పద్దెనిమిది మే రెండు వేల పదిహేను ఆమె న్యూమోనియా సోకి మొత్తానికి ఆమె ఈ లోకాన్ని వదిలేసింది. అయితే హాస్పిటల్లో ఉండేటటువంటి నర్సులు, ఇతర స్టాఫ్ మెంబర్సు వాళ్ళందరూ కూడా అండి ఆమె అంత్యక్రియలు చేశారు. అరుణా షాన్బాగ్ కేసు అన్నది చాలా సంచలనాత్మకమైన కేసు. ఈ అరుణా షాన్బాగ్ సంబంధించిన జీవితం మీద మలయాళంలో మారం పెయ్యుంబోల్ అనే ఒక సినిమా వచ్చింది. అలాగే సోనీ క్రైమ్ పెట్రోల్ సిరీస్లో అరుణా షాన్బాగ్ సంబంధించినటువంటి స్టోరీని కూడా అండి ఒక ఎపిసోడ్ చేశారు. అలాగే నావెలిస్ట్ హరికిషన్ మెహతా అని చెప్పి గుజరాతీ నావెలిస్ట్ జడ్ చేతన్ అనే ఒక పుస్తకం కూడా రాశారు. అలాగే పింకీ విరాని, ఆ journalist, social activist, human rights activist, ఆమె కూడా అండి Aruna's story the true account of a rape and its aftermath అని చెప్పి ఒక పుస్తకాన్ని రాశారండి. అంటే మన భారతదేశంలో ఎంత దారుణంగా ఉంది పరిస్థితి అనేది మీరు చూడొచ్చు. ఇప్పుడు ఇంత టెక్నాలజీ అందుబాటులో ఉంది, సీసీటీవీ కెమెరాలు అందుబాటులో ఉన్నాయి, సిమెన్ అనాలసిస్ చేయడానికి, డిఎన్ఏ అనాలసిస్ చాలా లోతుగా చేయడానికి చాలా చాలా టెక్నాలజీ, ఫోరెన్సిక్ సైన్స్ చదువుకున్నటువంటి ఎక్స్పర్ట్స్ ఎంతమంది ఉన్నారు. కానీ కోల్కతా కేసు అండి, పోలీసులు గవర్నమెంటే తప్పు తప్పుగా వ్యవహరిస్తే ఏం జరుగుతుంది అని చెప్పడానికి కోల్కతా కేసు ఒక ఉదాహరణ. సరే, దాని గురించి నిన్న మొన్న మనం ఇంకా ఆధారాలు ఏమేం చేశారు, ఏడు వేల మంది హాస్పిటల్ మీద పడి ఆధారాలు ధ్వంసం చేయడానికి ఏం చేశారు, అవన్నీ మాట్లాడుకున్నాం కాబట్టి మళ్ళీ మళ్ళీ నేను మాట్లాడదలుచుకోలేదు. సుప్రీంకోర్టు నిన్న అవన్నీ ప్రశ్నలు కూడా సంధించి వదిలిందనమాట. కోల్కతా హాస్పిటల్లో జరిగిన నేరానికి గాను వెస్ట్ బెంగాల్ ప్రభుత్వాన్ని ఉతికారేసింది. ఇదండి అరుణా షాన్బాగ్ కేసు. మరోపక్క మమతా బెనర్జీ ప్రభుత్వం, ఒక మహిళ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో మరో మహిళా డాక్టర్ మీద అఘాయిత్యము, హత్య జరిగితే అక్కడ ఆధారాలు ధ్వంసం చేసే కార్యక్రమం హాస్పిటల్లో ఉన్న ప్రిన్సిపాల్ ఆధ్వర్యంలోనూ ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలో ఏడు వేల మంది గూండాలు వచ్చి పడి ఏమేం జరుగుతోందో కొన్ని రాష్ట్రాలలో మీరు గమనించవచ్చు. అది విషయం. ధన్యవాదాలు.